నమస్తే అండి. తెలంగాణ హైకోర్టులో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థకు భారీ ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. తమపై వేసిన కేసును కొట్టివేయాలని మార్గదర్శి ఫైనాన్షియర్స్ వేసిన క్యాష్ పిటిషన్పై ఆర్బీఐ దిమ్మ తిరిగే కౌంటర్ వేసింది. మార్గదర్శి చట్టవిరుద్ధంగా డిపాజిట్లు సేకరించిందని కుండబద్దలు కొట్టింది. మార్గదర్శికి వ్యతిరేకంగా విచారణ కొనసాగించాల్సిందేనని హైకోర్టుకు స్పష్టం చేసింది ఆర్బీఐ. తమ సంస్థపై దాఖలైన కేసులు కొట్టేయాలంటూ తెలంగాణ హైకోర్టులో మార్గదర్శి ఫైనాన్షియర్స్ వేసిన పిటిషన్పై ఆర్బీఐ కౌంటర్ దాఖలు చేసింది. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ ద్వారా వ్యాపారం సాగిస్తున్న తమకు ఆర్బీఐ చట్టంలోని సెక్షన్ 45 వర్తించదని మార్గదర్శి భావిస్తుంది. అయితే ఈ కేసులో హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టివేసిన విషయాన్ని ఆర్బీఐ న్యాయస్థానం ముందు ఉంచింది. చట్ట వ్యతిరేక చిట్ ఫండ్ కంపెనీ సంస్థల లావాదేవీలను నియంత్రించడానికే ఆర్బీఐ చట్టంలో సెక్షన్ 45S ఉందని, దీనికి సంబంధించి వ్యక్తి కానీ వ్యక్తుల సమూహం కానీ ఎలాంటి అనుమతులు లేకుండా 25 కంటే ఎక్కువ డిపాజిట్లు సేకరించరాదని చట్టం చెబుతోందని, అంతేకాకుండా బంధువులతో కలిసి మొత్తంగా 250 కంటే ఎక్కువ డిపాజిట్లు సేకరించకూడదని స్పష్టంగా ఉంది. ఈ విషయాలన్నింటినీ తన అఫిడవిట్లో పేర్కొంది ఆర్బీఐ. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన చట్టబద్ధ ప్రకారమే ఈ కేసులలో ప్రతివాదిగా చేరినట్లు స్పష్టం చేసింది. ఈ కేసులో మార్గదర్శి ఫైనాన్స్ నేరం రుజువైతే 2 ఏళ్ల నుంచి 5 ఏళ్ల వరకు కూడా జైలు శిక్షతో పాటు సేకరించిన డిపాజిట్లకు 2 రెట్ల జరిమానా కట్టవలసి ఉంటుంది అని పేర్కొంది ఆర్బీఐ. చట్ట వ్యతిరేకంగా డిపాజిట్లు సేకరించిన మార్గదర్శి ఫైనాన్షియర్స్ను విచారించాలని, ఆ సంస్థ వేసిన పిటిషన్ను కొట్టివేయాలని హైకోర్టును కోరింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో పాటు ఆర్బీఐని ప్రతివాదులుగా చేర్చిన తెలంగాణ హైకోర్టు మార్గదర్శి కేసులో విచారణ జరుపుతోంది. ప్రస్తుతం ఆర్బీఐ వేసిన అఫిడవిట్ను పరిగణనలోనికి తీసుకొని న్యాయస్థానము ఈ నెల 20న విచారించనుంది. ఇన్నాళ్ళు హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ పేరుతో చట్టం తమకు వర్తించదని వాదిస్తోంది మార్గదర్శి ఫైనాన్షియర్స్. కానీ తాజాగా ఆర్బీఐ వేసిన ఈ పిటిషన్తో ఆ సంస్థ ప్రతినిధుల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. మింగుడు పడడం లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.